గ్రంథం 13వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చూద్దాం. ఫాస్ట్ ఫాస్ట్గా తీయండి. సామెతలు 13:15.
సుబుద్ధి సుబుద్ధి దయను సంపాదించును.
చెప్పండి. సుబుద్ధి దయను సంపాదించును.
విశ్వాసఘాతకుల మార్గము కష్టము.
చాలండి. దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడను గాక. ఆమేన్. సుబుద్ధి దయను సంపాదించును. సుబుద్ధి, ఈరోజు మన వాక్యం ఏంటంటే బుద్ధి. ఏం చెప్పండి? బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు ఆయన యందే గుప్తమంటే మీకు మళ్ళీ దాచబడి ఉన్నాయి. అంటే ఆయనలో ఉన్నాయి. ఏం కావాలన్నా ఆయన దగ్గరే. ప్రభా జ్ఞానం కావాలయ్యా, ధనం కావాలయ్యా, అలాగే బుద్ధి కావాలయ్యా. ఈరోజు చాలా మందికి బుద్ధి లేదు. ఒప్పుకుంటారా మాట? మనం ఎన్నోసార్లు మిగతా వాళ్ళు ఒప్పుకోరా? అంత బుద్ధిమంతులా, అంత జ్ఞానవంతులా? ఎన్నిసార్లు బుద్ధి లేని పనులు చేసుంటాం, ఎన్నిసార్లు బుద్ధి లేని మాటలు మాట్లాడి ఉంటాం, ఎన్నిసార్లు దేవుడు మనల్ని గద్దించుంటారు, ఏంటి ఇవి ఇలా చేస్తున్నావు, బుద్ధి తెచ్చుకో. ఈ రోజున మనం బుద్ధి గురించి దేవుడు ఎందుకు మాట్లాడిస్తానంటే, ఈ రోజుల్లో ఉండవలసింది డబ్బు కాదన్నా ఇంపార్టెంట్ ఏదంటే బుద్ధేనండి. ఎందుకంటే డబ్బు ఉంటే సరిపోద్దా అంటే అన్నిటికీ సరిపోదు. కానీ బుద్ధి ఉంటే, జ్ఞానం ఉంటే, దేవుడు ఉంటే మనతో ఆయన నడిపించే విధానం. ఇప్పుడు ఇవన్నీ నేను డబ్బుండి చేశానా చెప్పండి? నా దగ్గర ఉన్న డబ్బంతా నేను మీకు తెలుసు, సంఘస్థులందరికీ తెలుసు. ఒకవేళ మనం యూట్యూబ్ చూసే వాళ్ళకి బిడ్డలకి తెలియకపోవచ్చు, కానీ మన సంఘస్థులందరికీ తెలుసు. ప్రతి ఒక్కటి నాకున్నది ఏది కూడా ఇక్కడే, దీనికే చెయ్యాలని అనుకున్నా మనం చేయలేం. కొన్ని ఇంట్లో కూడా అనుకుంటాం, కొన్ని ఇలా కొనుక్కుందాం, ఇలా చేసుకుందాం, ఈ సంవత్సరం ఇవి కొనాలి అని ప్లాన్ చేసుకుంటాం. డబ్బులుండి ప్లాన్ చేసుకున్నా కొనలేం కొన్నిసార్లు. డబ్బులు లేకపోయినా అద్భుతంగా దేవుడు కొన్నిసార్లు ఇస్తాడండి. హల్లెలూయా. ఆ అనుభవాలు మీకు ఉన్నాయా? అంటే అనుకోకుండా సడన్గా మేము అనుకోలేదు ఇది కొంటామని. ఈ సంవత్సరం అనుకున్నాం, ఇంకా వచ్చే సంవత్సరం ప్లాన్ చేసుకున్నాం ఇది తీసుకోవాలని, కానీ దేవుడు ముందుగానే ఇచ్చాడు అని కొన్ని సాక్ష్యాలు మనం చెప్తా ఉంటాం. దేవుడు ఉంటే ఏదైనా సాధ్యమే. అయితే సుబుద్ధి, ఇక్కడ సుబుద్ధి గురించి మాట్లాడుతున్నాడు కదా. సుబుద్ధి అంటే ఏంటి? బుద్ధిలో కూడా రెండు రకాలు ఉన్నాయి, మంచి బుద్ధి, చెడ్డ బుద్ధి. ఇప్పుడు బుద్ధి లేని కన్యకులు ఉన్నారు, బుద్ధి కలిగిన కన్యకులు ఉన్నారు. బుద్ధి లేని వాళ్ళు ఏం చేశారు? నూనె సిద్ధపరచుకోలేదు, అంటే సిద్ధంగా ఉండరు, చాలా నిర్లక్ష్యం, వాళ్ళ యొక్క ప్రార్థన నిర్లక్ష్యం, వాళ్ళ యొక్క ఆత్మీయ జీవితం నిర్లక్ష్యం, వాళ్ళ యొక్క బ్రతుకు నిర్లక్ష్యం, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే నిర్లక్ష్యం, చాలా లేట్ అనమాట అన్నిట్లో.
అలాంటి వారుగా మనం ఉండకూడదు. బుద్ధి లేని వాళ్ళతో పోల్చాడు దేవుడు వాళ్ళని. నిర్లక్ష్యపు ఆత్మ దేవుడు ఏమాత్రం కూడా ఇష్టపడ్డాడండి. హల్లెలూయా. అయితే ఇక్కడ సుబుద్ధి అన్నాడు కదా, అంటే మంచి బుద్ధి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. బుద్ధి ఎందుకు మనకు అవసరమనే ఈ రెండు మాటలు బుద్ధి గురించి నేను చెప్పి అసలు మ్యాటర్లోకి వెళ్తా. అదే సామెతల గ్రంథం 13వ అధ్యాయం 7వ వచనం కూడా చూడండి, బుద్ధి గురించి ఏం మాట.
ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి గలవారు కలరు.
3:7, సామెతలు 3:7, సామెతలు 3:7.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోనవద్దు,
నేను జ్ఞానిని కదా, నాకు అన్నీ తెలుసు, నాకు ఎవ్వరు చెప్పవసరం లేదు అని మనం అనుకోవాలి అని ఉందా?
అనుకొనవద్దు.
ఏంటి మహిమ, ఇక్కడ ఉన్నారు అందరూ? ఏదో ఒకసారి అందరూ చెయ్యాల ఊపండి. ఉన్నామమ్మా ఈ లోకంలోనే. ఆలోచిస్తావా ఎక్కడో బాధలు కష్టాలు, లేకపోతే బట్టలు ఆరేసి వచ్చా వర్షం వచ్చిద్దేమో, వడియాలు ఆరేసి వచ్చా వర్షం వచ్చిద్దేమో అని ఏమన్నా ఉందా మైండ్లో? ఏంటమ్మా నువ్వు
సేవలు నల్ల సేవలు కాదు.
అన్నీ ఇక్కడే పెట్టారు ఆహార పదార్థాలన్నీ. సరే మళ్ళీ చదవండి, ఏంటి వాక్యం?
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు,
నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవద్దు. అనుకోమంటున్నాడా? అనుకోవద్దు అంటున్నాడా?
అనుకోవద్దు.
అందరు చెప్పండి. మన జ్ఞాని అని మనం అనుకోవచ్చా? దేవుడు అంటున్నాడు నాకు అన్నీ తెలుసు నువ్వు చెప్పొద్దు అని అంటారు కొంతమంది. ఏమన్నా చెప్తే చాలు, అమ్మా తెలుసులేండి ఓకే అన్నీ, కూర కొంచెం ఇలా వండమ్మా అంటే అమ్మా తెలుసులేండి, ఈ పని ఇలా కాదు ఇలా చేయండి అంటే మాకు తెలుసు అని చెప్పేవారుగా మనం ఉండకూడదంట. ఒకవేళ తెలిసినా, అసలు నీకు విషయం తెలుసా, అన్నీ తెలిసిన వాళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళు ఏం చెప్తారు ముందు వింటారు. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళండి. తెలియని వాళ్ళే మాకు తెలుసు మాకు తెలుసు మాకు తెలుసు ముందు ముందే అదా మాకు తెలుసులే, ఇదా మాకు తెలుసులే, వీళ్ళకి మిడిమిడి జ్ఞానంతో మిడిసి మిడిసి పడతా ఉంటారు. అన్నీ తెలిసినోడు చూడండి సైలెంట్గా, మనం మళ్ళీ తెలిసిందే చెప్పినా కూడా వింటాడు వాడు సైలెంట్గా విని తర్వాత ఆహా అలా కాదండి ఇలాగా, ఒకవేళ అదే అయితే ఓకే బ్రదర్ ఓకే, నువ్వు జ్ఞానివని నువ్వు అనుకోవద్దు. తర్వాత
యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
ఓకే, ఆ పైన 5వ వచనం చదవండి.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము.
నీ స్వబుద్ధిని, ఇందాక నువ్వు జ్ఞానం కదా అనుకోవద్దు అన్నాడు, ఇప్పుడేమో నీ సొంత బుద్ధిని నువ్వు ఆధారం చేసుకొని ఏ పని కూడా ప్రారంభించొద్దు. మీరు గుర్తుపెట్టుకోండి పాయింట్. మన సొంత బుద్ధితో ఏ పని చేయొద్దు. అంటే మనకేమనిపిస్తుంది అంటే మన కళ్ళ ముందు ఎంత ఉందో అంతే చూడగలుగుతాం.
మనకు తెలిసినంత వరకు ఈ వ్యక్తి మంచోడే, అప్పు ఇవ్వచ్చు. మనకు తెలిసినంత వరకు ఈ వ్యక్తి మంచిదే, పెళ్లి చేసేయచ్చు. మనకు తెలిసినంత వరకు వీళ్ళు మంచోళ్ళే, ఎలా నమ్మచ్చు. కానీ తెలియంది ఇంకోటి ఉంటుంది, తెలియని కోణం ఇంకోటి ఉంటుంది ప్రతి ఒక్కరిలో. అది ఎవరికి తెలిసిద్ది? దేవుడికి తెలుసు. మనం అనుకునే మనుషులు కాదు ఈ రోజుల్లో. అందుకని ప్రభా ఇగో నేను ఈ పని, ఈ బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, ఈ వ్యక్తితో నేను ముందుకెళ్ళొచ్చా? ఈ వ్యక్తిని నా ఇంట్లో కోడలుగా తెచ్చుకోవాలనుకుంటున్నా, కూతురుగా, క్షమించండి, కోడలుగా తెచ్చుకోవాలనుకుంటున్నా, అల్లుడుగా తెచ్చుకోవాలనుకుంటున్నా, ముందుకెళ్ళొచ్చా? అసలు కనీసం ప్రభువుకి అప్పగించరు, అసలు డిస్కస్ చేయరు. అదేమంటే మాకు అన్నీ తెలుసండి, మేము బాగా ఎక్స్పీరియన్స్, ఇలాంటి ఇందులో నేను మునిగి తేలానండి. మునిగి తేలిన వాళ్ళే బోర్లా పడుతున్నారు. ఏమి తెలిసినా ప్రభా నాకేమి తెలియదు, నువ్వు నడిపించయ్యా అని అడిగితే దేవుడిచ్చే జ్ఞానం, బుద్ధి చాలా మేలుకరంగా ఉంటాయి. ఆమేన్.
ఆమేన్.
నీ స్వబుద్ధిని నువ్వు ఆధారము చేసుకోకూడదు.
ఆధారము చేసుకొనకు.
మనకు బుద్ధి ఎప్పుడు కూడా ఆధారంగా మనకు ఉండకూడదు. మన బుద్ధి ఎప్పుడు కూడా మనకి ఏమనిపిస్తుంది అంటే మంచిదే ఎల్లు అంటది, కానీ తర్వాత అయ్యో నేను అనవసరంగా నమ్మేయాలని, అయ్యో అనవసరంగా ఇలా చేసి ఉండకూడదు, అయ్యో అనవసరంగా పెట్టుబడి పెట్టా, అనవసరంగా వీళ్ళకి ఇచ్చా, అనవసరంగా వాళ్ళని అనవసరంగా ఇగో ఈ మాటలు అన్నా, ఈ బుద్ధి మనది ఎప్పుడు కూడా చెడు బుద్ధి చెప్పాలంటే. అందుకే మన బుద్ధికి ఏదనిపిస్తే అది చేయకూడదు. నాకు అనిపిస్తుంది నేను చేసా, నాకు ఇలా తోసింది, నేను ఇలా చేసుకుంటా అని అనకూడదంట. దేవుని బిడ్డల లక్షణం ఏంటో తెలుసా? ఏదైనా సరే ప్రభు చిత్తమో కాదో కనుక్కుంటాను, ప్రభు దగ్గర కనీసం ప్రార్థన చేస్తా, ప్రభుకి చెప్తా, అట్లీస్ట్ చెప్తా. ఇప్పుడు నా నిర్ణయం తీసుకోవసరలా. ఇప్పుడు నా దగ్గరకు వస్తారు, అమ్మగారు మేము ఊరు వెళ్దాం అనుకుంటున్నాం అంటారు. ఊరు వెళ్దాం అనుకున్నప్పుడు నేను వద్దు అనంగానే ఆగిపోయి నేను ఎల్లు అనంగానే వెళ్ళే లెక్క అనుకో, నాకు చెప్పాలి. అంటే అలానే మీరు ఊరు వెళ్ళడం కూడా అమ్మగారికి చెప్పొద్దు, నాకు ఇప్పటికే ఫోన్లు చాలా ఎక్కువైనాయి, నాకు ఈ ఫోన్లు బయట ఫోన్లు కూడా వస్తున్నాయి ఈ మధ్యన, అందుకే నాకు అసలు ఎక్కువ మీతో మాట్లాడట్లే. అందుకే ఈ మధ్య వాళ్ళతో మాట్లాడుతున్నారంటే అది కూడా లేదు, వాయిస్ మెసేజ్లు. అందుకే సరే, అయితే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. నాకు చెప్పి పర్మిషన్ తీసుకొని ఓకే వెళ్ళండి అమ్మా అంటే వెళ్తాం. అట్లీస్ట్ కనీసం ఇప్పుడు నా పర్మిషన్ లేకపోయినా అమ్మ ఊరు వెళ్తున్నాం అని ఒక మాట చెప్తే అది ఎలా ఉంటుంది? ఊరు వెళ్తున్నారా ప్రభా పలానా బిడ్డకు కాపుదలు ఇవ్వు అని ప్రార్థన చేస్తాం. ఇప్పుడు మాకు పర్మిషన్ వద్దు, నీకు నచ్చింది నువ్వు డిసైడ్ అయ్యే చెప్పావు, కొంతమంది అన్నీ వాళ్ళే సిద్ధపాటు చేసుకుని వచ్చి అప్పుడు పాస్టర్ గారికి చెప్తారు. అన్నీ వీళ్ళే నిర్ణయించుకుని అప్పుడు ప్రభా ఇగో ఈ బిడ్డను నేను సెలెక్ట్ చేసుకున్నా, పెళ్లి చేయి, ఇగో ఈ ఉద్యోగం నేను సెలెక్ట్ చేసుకున్నా, నేను వెళ్తున్నా, నువ్వు దానికి ఆశీర్వదించిన ఆయన అని. అలా కాకుండా కనీసం అలాగనే చెప్పండి. పోనీ మొత్తం చేసేసుకొని అక్కడ ఏదో ఒకటి బెడిసి కొట్టాక, అక్కడ ఏదో ఒక నష్టం జరిగాక అప్పుడు ప్రభు దగ్గరకు వస్తారు. ప్రభా నేను ఈ వ్యాపారంలో నష్టపోయానయ్యా, అయ్యా ఇగో ఈ వ్యక్తితో నష్టపోయానయ్యా. అప్పుడు ఎందుకంటే మన బుద్ధిని ఆధారము చేసుకోకూడదు. దేవుడి దగ్గర ఎప్పుడు కూడా కనిపెట్టాలి. అట్లీస్ట్ కనీసం చెప్పాలి, ప్రార్థన చేయాలి. అసలు వీలైతే ఇంకా ఎక్కువ మనం ప్రార్థన చేసి ప్రభు దగ్గర ఆన్సర్ వచ్చే వరకు వెయిట్ చేస్తే ఇంకా మంచిది. ఓకే, బుద్ధి గురించి సామెతలు 2.
బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. అది దుష్టుల మార్గం నుండి మూర్ఖముగా మాట్లాడే వారి చేతిలో నుండి నిన్ను రక్షించును.
మన బుద్ధి ఏం చేసిద్దంట మనకి?
కాపాడును.
అంటే మంచి బుద్ధి అండి. దేవుని యొక్క బుద్ధి మనల్ని కాపాడిద్ది. ఎవడో తాగి బాగా వాగుతున్నాడు, ఆడి దగ్గరికి వెళ్ళి మనం కూడా బుద్ధి లేని వాగడంతా వాగామనుకో, ఏమంటారు చూసిన వాళ్ళు? ఆడికి ఎలాగో తాగాడు వాగుతున్నాడు, బుద్ధి లేదు నీకు లేదా అంటారు. మనం బుద్ధి ఏం చేయాలి? మనం ఆడితో మనం వాగకూడదు, సైలెంట్గా ఉండాలి. ఆడు తాగాడు, ఆడేదో మాట్లాడతాడు, నేను చంద్రబాబు తెలుసు అంటాడు, లేకపోతే సీఎం తెలుసు అంటాడు, లేకపోతే వాళ్ళు తెలుసు అంటాడు. అవన్నీ మనం విని ఓకేనయ్యా నీకు తెలుసు అయ్యా, ఓకే అయ్యా అనుకున్న సైలెంట్గా ఉండడమే బుద్ధి అక్కడ. నీకు ఆడు తెలుసా, నీకు ఈడు తెలుసా, నాకు తెలుసు, నేను ఫోన్ చేయనా అన్నావు అనుకో, అప్పుడు మనం బుద్ధి అంతా వేస్ట్. అందుకే బుద్ధి ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎవరి దగ్గర ఎంతవరకు మాట్లాడాలో, ఇది మనకి దేవుడిచ్చే బుద్ధి అండి. మన బుద్ధి అనుకో మనం ఏం చేయాలో మనకే తెలియదు, ఏది పడితే అది మాట్లాడతాం. అందుకే ప్రభా నా బుద్ధికి నువ్వు తలంపు, నా తలంపులకి నీ కాపుదల కావాలయ్యా, నాకు మంచి బుద్ధి దయచేయ్యా అని ప్రార్థన చేసుకోవాలి. అలాగే మన పిల్లల గురించి కూడా ప్రార్థన చేయాలి. ప్రభు నా బిడ్డలకు మంచి బుద్ధి కలుగు చేయి, వాళ్ళకి చెడ్డ బుద్ధి వద్దు, వాళ్ళకి మంచి ఆలోచన దయచేయి అని మనమే ప్రార్థన చేయాలి. ఎందుకంటే మన బుద్ధి మనల్ని కాపాడదు, కానీ దేవుని నుంచి వచ్చే బుద్ధి ఎలాంటిదంటే మనల్ని కాపాడిద్ది. వివేచన మనకి కావలి కాస్తుంది. అది దుష్టుల మార్గము నుండి, మూర్ఖముగా మాట్లాడే వారి చేతిలో నుండి నిన్ను రక్షిస్తుంది. ఈ రోజున చాలా మంది ఊరికే గొడవలు, బుద్ధి లేని వాళ్ళతో ఓ పెట్టుకుంటారు వీళ్ళు కావాలని. వాళ్ళు బుద్ధి లేదు మాట్లాడతారు ఏదో, ఆ బుద్ధి లేని వాళ్ళతో నీకు ఎందుకు? ఇప్పుడు అలా సపోజ్ అనుకుందాం, నువ్వు అడుక్కు తింటావు అన్నారు అనుకోండి, అయిపోద్దా? మనం అడుక్కుంటాం కదా రెండో రోజు నుంచి, అవ్వదు కదా. వాళ్ళు ఏదో మాట్లాడారు, వాళ్ళకి బుద్ధి లేదు కాబట్టి వాళ్ళు మాట్లాడారు. నాకు బుద్ధి ఉంది ప్రభా, వాళ్ళ అన్నయ్య నేను వదిలేస్తున్నా అని చెప్పేసేసి వదిలేయాలి. వాళ్ళు అన్నారు, వాళ్ళు అన్నారు, వీళ్ళన్నారు, వీళ్ళన్నారు అని కూర్చుంటే నువ్వు బుద్ధి లేకుండా ప్రవర్తిస్తే, నీ జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తే నువ్వే రోగివైపోయేది. ఆ టెన్షన్తో, ఆ ప్రెషర్తో, ఆ స్ట్రెస్తో రకరకాల రోగాలు ఇప్పుడు.
తీసేయాలి, డిలీట్ చేసేయాలి. మన ఫోన్లో మెమరీ ఎక్కువైతే ఏం చేస్తాం? అది వేరే కొత్త వీడియో తీసుకోదు, అది డిలీట్ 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 అని చూపిస్తుంది. పాతయన్నీ పెట్టేసుకుని ఎప్పుడో క్రీస్తు పూర్వం అన్న విషయాలు కూడా కొంతమంది చిన్నప్పుడు అన్నారంట, వాళ్ళు పెళ్ళైనప్పుడు అన్నారంట, ఆమెకి ఇప్పుడు 90 ఏళ్ళు. అలాంటి వాళ్ళు ఉన్నారు. నేనేం కథలు చెప్పట్లే మీకు. పెళ్ళైనప్పుడు అన్న విషయాలు ఎప్పుడు ఆమెకి పెళ్ళయింది ఎప్పుడు 11వ సంవత్సరంలో ఆమెకి ఎంత ప్రశాంతి 11వ సంవత్సరంలో పెళ్ళయింది ఆ మా అమ్మకి. ఇప్పుడు 90. ఇప్పటికి ఆమె ఒక ఇంటికి వెళ్దాం అంటే ఒక ఇంటికంటే కొన్ని ఇళ్ళు ఆమెను ఎవరేమన్నారో ఆ ఇంటికి వెళ్ళదు. ఎందుకు అంటే వాళ్ళు అప్పుడు అన్నారు, నేను కాపురానికి వచ్చినప్పుడు అన్నారు అని చెప్పేది నాకు. అంటే ఎప్పుడియో ఇంకా పెట్టుకొని కొంతమంది అలాగే, అంటే ఆమంటే అప్పుడు తిన్న తిండి, అప్పుడున్న ఓపికను బట్టి ఏదో సహిస్తుంది. కానీ ఇప్పుడున్న పిల్లలకి, ఇప్పుడు పుట్టిన ఈ జనరేషన్ వాళ్ళకి ఏదైనా కొంచెం ఎక్కువైందనుకోండి ఆలోచించడం, ఆ యొక్క నరాల మీద ఆ ప్రభావం అంతా, ఆ ఒత్తిడి అంతా పడి రకరకాల రోగాలు, గర్భసంచి ప్రాబ్లమ్స్ ఒత్తిడి వల్లనేనంట. బీపీలు, షుగర్లు, థైరాయిడ్, ఇవన్నీ రోగాలు ఎందుకు వస్తున్నాయంటే మనం ఎక్కువ ఆలోచించడం, ప్రతి దానికి డీప్గా ఆలోచిస్తారు కొంతమంది, లోతుగా వెళ్ళిపోతారు. దేవుళ్ళో లోతుగా వెళ్ళరు, దేవుళ్ళలోనేమో పై పైన ఉంటారు. ఇప్పుడు చెప్పిన వాక్యం మళ్ళీ కాసేపటికి అడిగితే చెప్పరు, గుర్తుండదు, పేర్లు గుర్తుండవు, బైబిల్లో వాళ్ళ పేర్లు గుర్తుండవు. కానీ ఎవరో ఏదో అంటారే అది మాత్రం పట్టుకొని అలాడి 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 దాని గురించి ఇంకో 10 మందికి చెప్పి వాళ్ళు ఇలా అన్నారని ఏడ్చి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఏడ్చి, నువ్వు ఆలోచించుకో, నీకే నష్టం. అది తీసి అవతల పారే, డిలీట్. వేస్ట్ మెసేజ్ మనకు వచ్చింది దానికి ఏం చేస్తాం ఫోన్లో? అలాగే పెట్టుకుని దాన్ని చూసుకొని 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 కూర్చుంటామా? డిలీట్ చేసేసి ఎప్పుడు హృదయంలో నుంచి మన బ్రెయిన్లో నుంచి ఆ చెత్తను తీసేస్తే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, మంచి ఆరోగ్యం కలిగి ఉంటాం, మంచి ఆలోచనలు వస్తాయి. హల్లెలూయా. బుద్ధి మనల్ని కాపాడిద్ది, మూర్ఖముగా మాట్లాడే వారి చేతిలో నుండి కూడా మనల్ని రక్షిస్తుంది. ఇంకొకటి వాక్యం కూడా చదవండి, అదే మత్తయి సువార్త 7:24. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానో తర్వాత చెప్తా మీకు. మత్తయి 7:24.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
ఓకే, వదిలేండి, ఇది అందరికీ తెలిసిన వాక్యమే కనుక ఒక మాట చెప్తున్నా.
దేవుడు మాటల ప్రకారం చేసేవాళ్ళు బుద్ధి కలిగిన వాళ్ళు. ఎవరైతే దేవుడి మాట లేకుండా కట్టుకుంటారో అది గృహం కావచ్చు, పెళ్లి కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంకేదైనా ఫ్రెండ్షిప్ కావచ్చు, దేవుడి జ్ఞానంతో కాకుండా నీ జ్ఞానంతో నువ్వు చేసే ఏదైనా సరే ఒకరోజు కూలిపోద్ది. బుద్ధి లేని వాళ్ళు దేవుడి యొక్క వివేచనాత్మతో, దేవుడి యొక్క జ్ఞానంతో, దైవికమైన వాక్య జ్ఞానంతో మనం కట్టుకునే ఏదైనా సరే నిలబడిద్ది అని చెప్తున్నాడు అక్కడ. ఏమంటున్నాడు అక్కడ? మళ్ళీ చదవండి అదే మాట.
కాబట్టి ఈ నా మాటలు విని, వాటి చొప్పున.
కాబట్టి ఈ నా మాటలు విని, ఏ మాటలు? దేవుని మాటలు అవి. దేవుని మాటల ప్రకారం మనం కట్టుకోవాలి. దేవుడి మాటలు ఏం చెప్పిద్ది? ఎవరితోనో గొడవ అవుతే గొడవ పెట్టుకో, ఇంకా నాలుగు తిట్టు అని చెప్పదు. దేవుడి వాక్యం ఏమంటదంటే వదిలేసే అంటది. తిట్టారా? వదిలే అంటది. వదలం. ఇంకేం మనం కట్టుకుంటున్నాం దేవుడి మాటల ప్రకారం? క్షమించు అంటది. క్షమించం, ఆడిని మాత్రం అస్సలు క్షమించం, వీళ్ళని మాత్రం అస్సలు క్షమించం అంటాం. ఇంకేం కట్టుకుంటున్నాం మనం దేవుడి మాటలు? మనం ఎక్కడ లోబడుతున్నాం దేవుడి వాక్యానికి? ఎవరైతే దేవుడి వాక్య ప్రకారం కాకుండా వాళ్ళ సొంత ఆలోచనలతో ముందుకెళ్తారో, వాళ్ళ సొంత ఆలోచనలతో బ్రతుకుతారో, వాళ్ళకి శాంతి ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, దీవెన ఉండదు. అది ఒకరోజు పెద్ద గాలి వాన వస్తే, ఏదన్నా సమస్య వస్తే ఇసుకలో కట్టుకున్న ఇల్లులాగా కొట్టుకుపోద్దంట. పునాది బలంగా ఉండదు. ఎవరైతే వాక్య జ్ఞానంతో దేవుడి వాక్యాన్ని బట్టి ఫోన్లో నన్ను తిట్టినా ఓకే, మళ్ళీ పలకరిద్దాం వెళ్ళి, లేదా సర్లే వాడు దుష్టుడు, సరే దూరంగా ఉందాం, పగెందుకు, ద్వేషం ఎందుకు, నేను ఆడు ఈ సందులో ఉంటాడు కాబట్టి నేను ఈ సందులోకి రాను, ఆ సందు తిరిగిపోతాను, కొంతమంది వాళ్ళు వస్తారు గట్టి ఆ ఫంక్షన్కి నేను రాను, వాళ్ళ ముఖం చూడాల్సి వస్తుంది కాబట్టి నేను అక్కడ కనబడను, అది ఏమాత్రం మంచి లక్షణం కాదు. అలాంటి వాళ్ళు పునాదులు లేకుండా కట్టిన వాళ్ళతో సమానం. దేవుడు అంటున్నాడు బుద్ధి లేని వాళ్ళతో సమానం. అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే, అలాంటి పగలు ఏమైనా ఉంటే, అలాంటి ఆ మనసు ఒక అలాంటి పరిస్థితులు ఎవరి జీవితంలో ఉంటే ఈరోజే తీసేయండి. ఎందుకంటే నీకు ఈరోజు వాక్యం ప్రకటించబడింది కాబట్టి. హల్లెలూయా. ఉన్నాయా అలాంటి ఆలోచనలు ఎవరికైనా? పగలు పెట్టుకున్నారా? ప్రతీకారాలు పెట్టుకున్నారా? కోపాలు పెట్టుకున్నారా? ఆడుంటే నేను వెళ్ళను, ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలకూడదు, ఇలాంటివి ఏం పెట్టుకోకూడదండి. అవన్నీ క్షమించే మనసు. క్రైస్తవుడు అంటేనే క్షమించి వదిలే. పోనీ దుర్మార్గుడు అండి, ఆ దుర్మార్గుడిని ఎందుకండి నేను పలకరించాలి ఇల్లు అంటావా? పోనీ దుర్మార్గుడే, దుర్మార్గురాలే, జస్ట్ క్షమించి దూరంగా నువ్వు నీ బతుకు. అసహ్యం వాళ్ళని తిట్టుకుంటా, వాళ్ళ గురించి చెప్పుకుంటా, వాళ్ళు చేసిన దాని గురించి ప్రచారం చేస్తా, వాళ్ళ పేర్లు పది పది ఎత్తుతా నువ్వు ప్రచారం చేయొద్దు. వాళ్ళని డిలీట్ చేసావు అనుకొని ఓకే వీళ్ళు కరెక్ట్ కాదు, సరే ఓకే అలా వదిలేసి నీ పని నువ్వు చేసుకో.
క్షమించేసి వదిలేసే. క్షమించడం అంటే వాళ్ళని మర్చిపో, ఇక వదిలేసే, వాళ్ళు లేరు నీ లైఫ్లో. గుర్తుపెట్టుకున్నావు అంటే ప్రతీకారంతో నువ్వు ఉన్నావని అర్థం. దేవుడు దాన్ని వేరేలా లెక్కలో తీసుకుంటాడు. ఇవన్నీ బుద్ధి లేని పనులు అన్నమాట. అంటే ఎవరైతే ఈ నా మాటలు విని దాని ప్రకారం చేయు ప్రతివాడును
చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
బుద్ధిమంతుని పోలియుండును. పోలియుండును.
బండ మీద కట్టుకున్న ఇల్లు నిలబడిద్ది, ఇసుకలో కట్టిన ఇల్లు నిలబడదు. ఎందుకంటే తుఫాన్ వచ్చిద్ది, గాలి వచ్చిద్ది, ఇసుకలో ఉన్న పునాది కరెక్ట్గా ఉండదు కాబట్టి ఇసుకలో కట్టిన పాతిన ఆ యొక్క స్తంభాలు బలంగా ఉండవు కాబట్టి పడిపోద్దంట. బండ మీద స్ట్రాంగ్గా దాన్ని తీసి మంచిగా రాళ్ళ మధ్యలో కట్టాడు, పాతాడు మధ్యలో దాన్ని హోల్స్ చేసి చక్క బలంగా నిలబడిద్ది. బుద్ధిమంతుడు అంటే దేవుడితో వాక్యానుసారంగా కట్టుకునేవాళ్ళు, వాక్యానుసారంగా బ్రతికేవాళ్ళు అండి. దేవుడు ఇక్కడ మాట్లాడుతుంది బుద్ధిమంతులు ఎవరు అంటే, నేను ఎవరినైనా సరే బుద్ధి లేదంటే చాలా కోపం వచ్చింది. ఎందుకలా బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నావు, ఎందుకలా బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావు అంటే, ఏ మాకు బుద్ధి లేదా, నీకు బుద్ధి ఉందా, అది ఇదని ఇంకా 100 తిడతారు వాళ్ళు. అసలు అలా కాదు. బుద్ధి అంటే దేవుడు వాక్య ప్రకారం మనం జీవించడం. హల్లెలూయా. బైబిల్లో ఒక స్త్రీ ఉంది. ఈరోజు స్త్రీల కూటం కాబట్టి నేను ఈ వాక్యాలన్నీ జస్ట్ శాంపిల్ మీకు చెప్పా. ఒక స్త్రీ ఉంది, ఆ స్త్రీ గురించి ఈరోజు నేను మీకు చెప్తా. సమూయేలు గ్రంథంలోకి రండి, 1వ సమూయేలు. ఆల్రెడీ ఈ వాక్యాన్ని ఇంతకుముందు మనం 2-3 సార్లు టచ్ చేసాం. ఒకసారి సురేష్ గారు కూడా దీని గురించి ప్రస్తావించారు. అయినా కూడా నేను క్షమించండి. 25వ అధ్యాయము ప్రారంభం నుంచి చదవండి.
సమూయేలు
క్షమించండి, వద్దులే, 2వ వచనం నుంచి చదవండి.
కర్మెలులోని మమేనునందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను.
కర్మేలులోని మాయోనునందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను.
అతడు బహుభాగ్యవంతుడు.
అతడు బహు బాలు.
అతని
అతని భార్య
భార్య పేరు అబీగయీలు.
అతని భార్య పేరు అబీగయీలు.
ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను.
ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ స్త్రీ సుబుద్ధి కలిగింది. దేవుడు ఆమె గురించి రాయించిన మాటలు చూడండి. సుబుద్ధి కలిగింది. కొంతమంది పిల్లలు మెచ్చుకోవాలంటే మనం ఏమంటాం, అల్లరి చేసేవాళ్ళు అనుకో, అమ్మ అల్లర్లు ఆకతాయిలు అంటాం. కానీ బుద్ధిగా ఉందనుకో, చాలా బుద్ధిగా ఉంటారు పిల్లలు అంటాం. దేవుడు ఇక్కడ సర్టిఫికేట్ ఇస్తున్నాడు అబీగయీలు గురించి. పేరు చెప్పండి.
అబీగయీలు.
అబీగయల్. అబీగయల్. ఓకే. ఈ స్త్రీ ఒకటి దేవుడు ఆమె గురించి మాట్లాడిన మాట సుబుద్ధి కలిగిన స్త్రీ, అంటే మంచి బుద్ధి కలిగిన స్త్రీ. రెండవదిగా చాలా అందమైన స్త్రీ. చాలామందికి అందం అంటే గర్వం ఎక్కువ ఉంటుంది కదా. అందం అంటే కొంచెం అందంగా ఉంటే వాళ్ళ ఆయన కొంచెం అందం తక్కువ ఉన్నారనుకో, నువ్వు అలా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు కోతిలా ఉన్నావు, నువ్వు కాకిలా ఉన్నావు అని వాళ్ళని నేనే నీకు ఎక్కువ అని చాలా గర్వంగా మాట్లాడతారు. అలా సరదాగా కూడా అలా మాట్లాడకూడదు దేవుడి వాక్యాన్ని ప్రకారం. అయితే ఈమె గురించి దేవుడు రాయించిన మాట ఏంటంటే ఆమె అందగత్తె కానీ సుబుద్ధి, మంచి బుద్ధి కలిగిన స్త్రీ అన్నమాట.
స్త్రీ.
అయితే ఏమిటి ఆమె గురించి అంటే, అయితే భర్త ఏమన్నా మంచోడు అంటే ఆమె భర్త కూడా నుంచి కూడా అక్కడ మాటలు రాయించాడు చూడండి, అదే నెక్స్ట్ వచనంలో. అయితే
అయితే చర్యలను బట్టి చూడగా
చర్యలను బట్టి అంటే ఆయన పనులను బట్టి చూస్తే మోటువాడును దుర్మార్గుడునై ఉండెను, అతడు కాలేబు సంతతివాడు.
నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను. అతడు కాలేబు సంతతి వాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పాలి హల్లెలూయా. ఆకలేస్తున్నప్పుడే ప్రార్థన చేయరా?
లేదు, చేస్తాం.
సంధ్య ఒక్కటే చెప్తుంది, మిగతా వాళ్ళందరూ పలికే బంగారం ఆయన అన్నాను. కాంటెస్ట్ గోత్రానికి చెందినవాడండి. కాలేబు అంటే ఒక మంచి వంశానికి చెందినవాడు. కాలేబు అంటే ఒక పలానా, ఇప్పుడు పెళ్లి చేయాలంటే ఏం చూస్తారు? వాళ్ళ కుల గోత్రాలు. ఇప్పుడంటే చోట్ల మనం చూడకూడదు కూడా దేవుని బిడ్డలుగా. కొంతమంది వాళ్ళని వీళ్ళకి ఎందుకు చేశారు, వీళ్ళని వాళ్ళకి ఎందుకు చేశారు, మరి ఇక మనం రక్షణ పొందింది ఎందుకు? కులం మారదు, గుణం మారదు, ఏంటి మతం మారదు, మా కులంలోనే కావాలి, మా కులంలోనే కావాలన్నవాడు ఇంక మారడా వేస్ట్ నన్ను అడిగితే. మారడం అంటే దేవుళ్ళ రక్తంలో కడగబడ్డం అంటే అవన్నీ మనం చూసుకోకూడదు. కొంతమంది యూట్యూబ్లో కూడా నాకు మెసేజ్లు పెట్టారు, లవ్ మ్యారేజా షారోన్ది శ్రీకాంత్ది, ఇంకా ఏవో పెట్టారు. లవ్ మ్యారేజ్ కాదండి, మామూలుగా దేవుడు సిద్ధపరిచిన వివాహమే. హల్లెలూయా. కొంతమంది వాళ్ళలో ఎందుకు ఇచ్చారు, వీళ్ళకి ఎందుకు ఇచ్చారు? దేవుడు ఎవరిని సిద్ధపరిస్తే అందరినీ దేవుడు ఈ కులం వాళ్ళని ఒకరిని చేసి, ఇంకో కులం వాళ్ళని ఒకరిని చేసి, ఇంకో కులం వాళ్ళని ఒకరిని చేసి అన్ని కులాలు పెట్టలేదు కదా. దేవుడు చేసింది ఒక్క బొమ్మ చేశాడు ఆదాముని. ఆయనలోంచి వచ్చిన వాళ్ళే అందరూ. మనం వచ్చాక ఇక ఏ పని చేసే వాళ్ళని బట్టి ఆ పని, కులాలు మతాలు ఇక రకరకాలు అన్నీ మనం ఏర్పరచుకున్నాయి. ఇప్పుడు ఇంకా టెక్నాలజీ మరి ఏ అంట బొమ్మ, అదేంటి రోబోట్. అదైతే ఒక మా నాన్న అంటున్నాడు, ఏమనుకుంటున్నావు రోబో అంటే 100 మంది పని చేసేది తెలుసా అంటున్నాడు నాతో మొన్న. హల్లెలూయా.
అన్ని టెక్నాలజీ మారే కొలది మానవుడు ఏయో కనిపెడుతున్నాడు. కనిపెట్టిన కులాన్ని మాత్రం వదలట్లా, మతాన్ని మాత్రం వదలట్లా. కంప్యూటర్ రంగంలో కూడా ఫస్ట్లో ఏం తోముకునేవాడు పళ్ళు చెప్పండి? బూడిద. ఎంతమంది బూడిదతో తోముకున్నారో చేతులు ఎత్తండి యథార్థంగా. నేను కూడా తోముకున్నా. మా అమ్మ పొయ్యిలో కచ్చికి పడతా కచ్చికితో ఏంది దింపేశారు అప్పుడే. తోముకోనోళ్ళు ఎత్తండి పోని, తోముకోనోళ్ళు అంటే వీళ్ళు ఈ జనరేషన్ కిడ్స్ కదా. వీళ్ళిద్దరంటే మన ఇప్పుడు ఈ 90s తర్వాత కదా. అంటే అందరికీ అప్పుడు మరి కచ్చికతో ఇప్పుడే కచ్చికే కావాలంటే ఎట్టుంటది? మారుతున్నాడు కదా మానవుడు, ఇవన్నీ మార్చుకున్నాడు. కానీ ఒక్కటి మాత్రం వదలట్లా. ఏంటిది? కులం పిచ్చి బాగా జనాలకి. ఇలా ఆ కులం వాళ్ళేనా, ఆ కులం చర్చి అంట, అక్కడ అందరూ ఆ కులం వాళ్ళే ఉంటారంట, మనం అక్కడికే వెళ్దాం. దేవుడు అంటాడు అసలు అలాంటి వాళ్ళకి గేట్ వేసి అవతల పొమ్మంటాడంట. నీకు ఇంకా ఉంది పచ్చి పచ్చి.